Hello friends, welcome to our channel. So మేము మార్నింగ్ మార్నింగ్ ఈతకల్లుకి వచ్చామండి. తాగుదామని మార్నింగ్ ఫైవ్ ఓ క్లాక్ వచ్చాం. చూడండి, నీకు అలా డ్రాప్స్ పడతా ఉంటుందండి మన కుండలోకి. దాని దగ్గర నుంచి దీన్ని ఈతకల్లు అంటారండి. మనకు చేవెళ్ళ దగ్గర మల్కాపురం దగ్గరికి వెళ్ళాము. ఎర్లీ మార్నింగ్ ఫైవ్ నుంచి నైన్ వరకు అక్కడే ఉన్నాం. సో ఇంకా ఫుల్గా అంటే ఫుల్గా తాగేసామంటే చాలా బాగుంది టేస్ట్ మాత్రం అదిరిపోయింది. నీరా కూడా తాగామండి, నీరా కూడా ఇంకా బాగుంది, నీరా కూడా. సో మేమైతే ఇలా సిట్టింగ్ చేసాము. ఒక ఐదు ఐదు కుండలు మొత్తం మావే అండి. అందరం బాగా అంటే బాగా ఎంజాయ్ చేసాం, బాగా తాగాము.
అబ్బా
బాగుంది కళ్ళు, ఇది బాగుంది నీరా.
బాగుందా? ఇదా కొత్త చెట్లు
నీళ్ళు ఉన్నాయి కదా, కడుక్కోవడానికి వాటర్ ఉంటుంది.
చెస్ కొట్టి కూడా చెస్ కొట్టిన తర్వాత కింద పెట్టడం కానీ తాగిన తర్వాత
చల్లగా ఉందను.
ఇది కొట్టేస్తుందంట. ఇది చేసావా నీరా?
ఇప్పుడు కొడితే నీ అమ్మ దూరం బాత్రూమ్ ఆడ చివరికి కొంచెం ముందే ఒక ముందే
కొబ్బరి చెట్టు కట్టిన నీరా మాత్రం
నిజంగా
కొబ్బరి చెట్టు కడతారు నీరా.
తాగు మోషన్ మీద కూడా తీయాలి అప్పుడు మరి. మరి ఇది తీసినట్టు అది తీయొద్దా? ఇప్పుడు అవుట్పుట్ ఇన్పుట్ ఇచ్చినట్టు అవుట్పుట్
సేమ్ ప్లేస్ సార్.
నీరా చాలా బాగుంది, వచ్చి తాగండి ఇక్కడ మల్కాపూర్. తర్వాత చెప్తాను మళ్ళీ అంతా అడ్రస్.
అదే చెప్పాను, అందుకని మళ్ళీ కాల్ వచ్చింది ఇప్పుడే నాకు ఆయన కాంచి, అందుకని సరే.
చట్నీ కాంబినేషన్
అట్లా అలా తీసుకొని అలా నాకుతా ఉంటే అబ్బబ్బబ్బబ్బ అంటది.
అంటించుకొని ఇట్లా తాగి ఇట్లా
కాంబినేషన్. ఏం చట్నీ ఇది? నిమ్మకాయ చట్నీ, టమాటా చట్నీ.
టమాటా చట్నీ.
ఇంకా డాలి ఇట్లా చెప్తా. ఇక్కడ అంటించుకో.
ఇదేమన్నా
తాగు డాలి, బాగుంటుంది.
కడుపు టైట్ అయిపోతుంది మెల్లగా.
రౌండ్
అందుకే.